దేవీపట్నం మండలం పర్యటనలో ఎమ్మెల్యే శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవికి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్, దేవీపట్నం మండల జనసేన పార్టీ అధ్యక్షుడు వెంకటరాయుడు మాట్లాడుతూ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు ముంపు మండలాల్లో దేవీపట్నం మండలం కూడా ప్రధానమైన ప్రజల సమస్యలు తెలియజేశారు. ఈ కాలనీ నుండి చదువుకోవడానికి జూనియర్ కళాశాలలకు సుమారు 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విద్యార్థి విద్యార్థులు నడుచుకొని వెళ్లి వస్తున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే దేవీపట్నం మండలంలో ఇందుకూరుపేట చుట్టుపక్కల గిరిజనులకు పునరావాస కాలనీలో నిర్మించారు. అయితే పాఠశాలకు కళాశాలకు 4 నుంచి 7 కిలోమీటర్లు నడుచుకుని లేదా లిఫ్టుల మీద వస్తున్నారు అని మీకు తెలియజేయనది. అలాగే రంపచోడవరం నియోజకవర్గ గిరిజన గ్రామాల విద్యార్థి విద్యార్థులకు దూరాన్ని బట్టి గతంలో టీడీపీ ప్రభుత్వం పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు ఇవ్వడం జరిగిందన్నారు.
పునరావాస కాలనీలు మేడం. అయితే ఏంటంటే ప్రతి గ్రామం పునరావాస కాలనీ నుంచి పాఠశాల కావని కళాశాల కావని 7 నుంచి 10 కిలోమీటర్లు నడిచి వస్తున్నారు విద్యార్థిని విద్యార్థులు. గతంలో టీడీపీ ప్రభుత్వంలోనే విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ ఇచ్చేవారండి. దాన్ని ఏంటంటే ఉండగా ఉండగా దాన్ని పక్కన పెట్టేశారు. అయితే మీ ద్వారా నా లోకేష్ గారికి తెలియజేయాలని ఏంటంటే పునరావాసాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి, అలాగే నియోజకవర్గంలో ఎక్కడైతే 7 నుంచి 10 కిలోమీటర్ల దూరం నుంచి నడిచొచ్చి లేదా లిఫ్ట్ మీద ఎలా వస్తున్నారో వాళ్ళకి సైకిల్ ఇప్పించగలిగితే కనుక ఆ తల్లిదండ్రులకి ఖర్చు తగ్గుద్ది, వాళ్ళకే అలాగే విద్యార్థులకి కూడా కొంచెం మనం ప్రోత్సహించినట్టుగా ఉంటుంది.
ఒకసారి పట్టుకొని చెప్పే అయిపోతే
కాబట్టి దీన్ని
ఒకసారి పట్టుకోమని చెప్పండి ఇస్తున్నట్టు. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.